సీజన్ స్టార్ట్ అయిపోయింది కదండి. అందరి ఇళ్ళల్లోని మనం ఇంట్లో సువాసన భరితంగా ఉండాలి, ఎల్లప్పుడూ స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఈ టిప్ ఫాలో అవ్వండి, ఎంతో బాగుంటుందండి. నేను ఫాలో అయ్యానండి. అదేంటంటే అందరి ఇళ్ళల్లోని గులాబీ రెక్కలు ఉంటాయి కదండి, గులాబీ పువ్వు రెక్కలు, అవి కొద్దిగా వాటర్ పోసుకొని బాగా దగ్గరికి మరిగించుకోవాలండి. మరిగించుకున్న తర్వాత అది కాస్త చల్లారాక అందులో కొద్దిగా పచ్చకర్పూరం, జవ్వాది వేసుకొని మనం స్ప్రే బాటిల్ ఉంటే ఆ స్ప్రే బాటిల్లోకి చల్లారిన వాటర్ని వేసుకొని దేవుడి గదిలో కానీ వంటగదిలో కానీ ఎక్కడైనా స్మెల్ రాకుండా ఉంటుందండి. ఇల్లు ఎల్లప్పుడూ సువాసన భరితంగా ఉంటుందండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ my channel అండి. Thank you.